Day 6 live life as you లవ్లో ఒక చిన్న కథ ద్వారా అసలు సంతోషంగా బతకడం అంటే ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. ఒక ఊర్లో ఒక బామ్మ మనోడు ఉంటున్నారు. చిన్నప్పుడే వాళ్ళ తల్లిదండ్రులు పోవడం వల్ల వాళ్ళ నానమ్మే పెంచి పెద్ద చేసింది. ఎప్పుడు చూసినా వాడికి ఏదో వండి పెట్టడం, పని చేయడం, అక్కడ ఇక్కడ పని చేయడం, ఎంతో కొంత డబ్బులు తేవడం, దాన్ని మనోడికి జాగ్రత్తగా పెట్టడం, చదువుకు పంపించడం, ఇదే తన పని. పెద్ద అయిన తర్వాత వాళ్ళ నానమ్మని అడుగుతాడు, నానమ్మ మనం ఇంకెప్పుడు సంతోషంగా బతుకుతాము అని. నేను ఇప్పుడు చాలా సంతోషంగానే ఉన్నాను. నా సంతోషం అనేది నా మనవణ్ణి పెంచి పెద్ద చేసి ప్రయోజకుడిగా తీర్చిదిద్దడంలోనే ఉంది. నీకు ఇష్టమైన పని ఏమిటో దానిలో నువ్వు మొదలుపెట్టు, అప్పుడు నువ్వు కూడా చాలా సంతోషంగా ఉంటావు అని చెప్పింది. ముందు ఊర్లోకి వెళ్ళి కాయగూరల మొక్కలు, పళ్ళ మొక్కలు, పూల మొక్కలు అన్నీ తెచ్చి వాళ్ళ ఇంటి దగ్గర అంతా వేశాడు. చాలా సంతోషంగా వాళ్ళతో మాట్లాడుతూ, వాళ్ళకి నీళ్ళు పెడుతూ, వాళ్ళ ఖాళీ సమయాన్ని అంతటినీ అక్కడ గడిపేవాడు. అక్కడ పండించిన పువ్వులు, కూరగాయలు వాళ్ళ నానమ్మ అమ్మి తెచ్చేది. కొన్ని డబ్బులు పోగు చేసుకుని ఆవును కొనుక్కున్నాడు. చక్కగా పాలు కూడా వచ్చేవి. అవి కూడా అమ్మడం ద్వారా వాళ్ళ ఇంట్లోకి కూడా కొంచెం ఆహారం కూడా మంచి ఆహారం తినడం వల్ల వాళ్ళు కూడా కొంచెం హెల్తీగా మంచిగా ఉన్నారు. ఆ విధంగా చదువుతో పాటు తనకు నచ్చిన పని చేస్తూ ఎక్కువ డబ్బును సంపాదిస్తున్నాడు. తన వల్ల కొంచెం కొంచెంగా కూడపెట్టుకొని ఇంకొన్ని ఆవులు, కొన్ని కోళ్ళు అలా కొనుక్కుని ఇంకా పెద్దగా దాన్ని వ్యవసాయాన్ని మొదలుపెట్టాడు. ఒకరోజు సాయంత్రం ఆరు బయట కూర్చుని వాళ్ళ నానమ్మ మనవడు మాట్లాడుకుంటున్నారు. ఏం నాయనా సంతోషంగానే ఉన్నావా అంటే, చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పటి వరకు సంతోషం అంటే ఏ డబ్బుల వల్ల విలాసాల వల్ల వస్తాయనుకున్నాను, కానీ నచ్చిన పని చేయడం వల్ల వస్తాయని నువ్వు చెప్పడం ద్వారా తెలిసింది. దీనివల్ల ఎవరైతే నన్ను దగ్గర రానివ్వలేదో వాళ్ళు కూడా నన్ను దగ్గర తీసుకుని ఎలా చేసావు ఏంటి ఇవన్నీ అడుగుతున్నారు. ఇప్పుడే మన కథ మొదలయ్యింది. మీకు కూడా మీ అమ్మమ్మలు, నానమ్మలు, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడండి. ఎవరెవరు మంచిగా ఎదిగారు, ఎవరెవరు పతనం అయిపోయారు, వాటి కారణాలు ఏంటి అనేవి తెలుసుకోండి. ఆనందం అనేది క్లబ్బుల్లోనే, పబ్బుల్లోనో, షాపింగుల్లోనో, విలాసాల్లోనో ఉండదు. మనకు నచ్చిన పని చేస్తూ ఉంటే ఆనందం అనేది దాని అంతటా అదే వస్తుంది. దాంతోపాటు డబ్బులు కూడా వస్తాయి. మనం డబ్బు డబ్బు అని డబ్బు గురించి పని చేస్తూ ఉంటే రాదు. మనకి ఇష్టమైన పని చేస్తూ ఉంటే డబ్బు కూడా వస్తుంది, పేరు పరపతి అన్నీ వస్తాయి. మనం ఇంతకు ముందే డే 2లో ఎలా మనకు నచ్చిన పని నిర్ణయించుకోవాలి అనే విషయం గురించి మాట్లాడుకున్నాం. ఈ ముందు వీడియోలు చూడకపోయి ఉంటే కనుక ఇప్పుడు చూడండి, ఒక క్లారిటీ వచ్చేస్తుంది. మనకు నచ్చినట్లుగా నీ జీవితాన్ని తీర్చిదిద్దుకోవడానికి ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఉంటాను మరి, నమస్తే.